హాయ్. allu arjun అలానే మెగా ఫ్యామిలీ మధ్య గొడవ ఉన్న విషయం చాలా రోజుల నుంచి నడుస్తూ ఉంది. అది ఇంకా సీరియస్‌గా అయినట్టయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మనం రీసెంట్‌గా ఒక వీడియో చేసుకున్నాం. అన్‌స్టాపబుల్ ఆయన ఏం మాట్లాడాడో మనకైతే క్లారిటీ లేదు. రేపు 15వ తారీఖు అయితే అన్‌స్టాపబుల్ రిలీజ్ కాబోతుంది. ఆ షో అయితే ఆ ఎపిసోడ్ వరకు అయితే రిలీజ్ కాబోతుంది. ఆ ఎపిసోడ్‌లో మరి allu arjun ఏం మాట్లాడాడో తెలుసుకుందాం. దానికన్నా ముందు మట్కా ప్రీ రిలీజ్ ఈవెంట్‌లో Varun tej అయితే ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. చాలా సంచలన వ్యాఖ్యలే. అప్పుడు నాకైతే క్లియర్‌గా అర్థమైంది ఒక విషయం. మనం చూసినప్పుడు మనకు అర్థమైందంటే క్లియర్‌గా నాకైతే ఖచ్చితంగా వీళ్ళ మధ్య ఏదో చిన్న గొడవ లాంటిది ఏదో జరిగినట్టు అనిపిస్తుంది. అంటే మనస్పర్ధలు. అప్పుడు ఏదైతే చెప్పను బ్రదర్ అని ఏదైతే allu arjun first అన్నాడో పవన్ కళ్యాణ్ గురించి, అక్కడి నుంచి మొదలైన రచ్చ చాలా గట్టిగానే జరిగినట్టుంది. ఆ తర్వాత అల్లు అరవింద్ గారు పవన్ కళ్యాణ్ తోటి కానీ, లేకుంటే మన చిరంజీవి తోటి నాగబాబు తోటి కానీ క్లోజ్‌గానే ఉంటున్నారు. అల్లు అరవింద్ గారు అయితే మన allu arjun అయితే ఫంక్షన్‌కి అలాంటి వాటికి అటెండ్ కానట్టు ఉన్నాడు. వాళ్ళు చేసుకున్న ఫంక్షన్ వాటికి ఫెస్టివల్స్ కానీ అటెండ్ కావట్లేదు. ఇదైతే కొంచెం అందరికి తెలిసిందే, కొంచెం గొడవలు జరుగుతున్నాయి. కానీ నిన్న Varun tej matka pre release ఈవెంట్లో అయితే క్లియర్‌గా చెప్పడం చూసాం. ఎవరైతే మనం ఎవరు సపోర్ట్‌తో మనం పైకి వచ్చామో, మనం మన స్థితి ఏంటి, మనం స్టార్ట్ అయినప్పుడు మన పరిస్థితులు ఏంటి, ఆ సిచ్యువేషన్‌లో మనకు ఎవరు సపోర్ట్ చేశారు వాళ్ళనైతే మనం మర్చిపోకూడదు. నాకైతే నాకు సపోర్ట్ చేసింది మా పెదనాన్నగారు చిరంజీవి గారు, అలానే పవన్ కళ్యాణ్ గారు, మా బాబాయ్, అలానే మా నాన్నగారు నాకు ఎంతో సపోర్ట్ చేశారు. వాళ్ళని ఎప్పటికీ నేను మర్చిపోను. మనకి సాయం చేసి <clears throat> మనకి సపోర్ట్‌గా ఉండి మనల్ని ఇంత పైకి తీసుకొచ్చిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఎవరు మర్చిపోయినా మర్చిపోకపోయినా నేనైతే మర్చిపోను. నేనైతే గుర్తుపెట్టుకుంటాను జీవితాంతం అని అయితే ఆయన అయితే చెప్పడం చూసాం. ఇది క్లియర్‌గా allu arjun ఉద్దేశించి మాట్లాడని అయితే అర్థమవుతుంది క్లియర్‌గా నాకైతే. మరి మీరేమన్నారో కామెంట్ సెక్షన్‌లో పెట్టొచ్చు. Varun tej చెప్పిన విషయం కరెక్టే అని అనిపిస్తే మీరైతే కామెంట్ పెట్టొచ్చు. లేకుంటే allu arjun చేస్తుంది తప్ప, ఎందుకంటే ఆయన ఎక్కడో చోట కన్క్లూజన్ ఇవ్వాల్సింది. ఆ రోజు చెప్పను బ్రదర్ అన్నదానికి ఒక చిన్న కన్క్లూజన్ అయితే ఇస్తే బాగుండు అనిపించింది నాకైతే. మరి చూడాలి. ప్రస్తుతానికైతే allu arjun అలాంటి కన్క్లూజన్ ఇచ్చే సినిమా అయితే కనబట్టలేదు. ఇంకా రీసెంట్‌గా అయితే అన్‌స్టాపబుల్ ఒక ప్రోమోలు కట్లో కూడా చూసాం. నేను ఒక తెలుగు సినిమా లిస్ట్ తీసుకొని మన నేషనల్ అవార్డు ఎవరికైతే వచ్చిందో ఒకసారి చూస్తే 0 ఉంది. అది నేను రౌండప్ చేసుకొని కరెక్ట్‌గా కొట్టాను. నాకు నేషనల్ అవార్డు వచ్చిందనేది చెప్పడం చూసాం. చూద్దాం, అది కొంచెం దాన్ని ఇంకా వేరేలాగా చెప్పుంటే బాగుంటుంది. అది గర్వంతో చెప్పాడా లేకుంటే నేషనల్ అవార్డు వచ్చిన సంతోషంలో చెప్పాడా అనేది ఆయనకే తెలియాలి. నాకైతే కొంచెం గర్వంగా చెప్పినట్టే అనిపించింది. అది ఆయన హక్కు కాబట్టి ఆయన ఫీల్ అవ్వడంలో తప్పులేదు గర్వంగా. మరి కానీ అది పొగరుతోటి పొగరుగా చెప్పినట్టయితే మెగా ఫ్యామిలీస్కి అయితే అర్థమైంది. మరి చూద్దాం, మరి అది మరి ఎలా తీసుకుంటారో చూడాలి. ఎపిసోడ్ పూర్తిగా రిలీజ్ అయితే కానీ ఒక విషయం అయితే క్లారిటీ రాదు. చూద్దాం ఆ విషయాల్లో మరి చిరంజీవి గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఏమన్నా మాట్లాడారేమో, అలానే మన బాలకృష్ణ గారు దాని గురించి ఏమన్నా క్లారిటీ తెప్పిస్తారేమో చూద్దాం.